అందరికీ నమస్తే. నా పేరు Tarlapati Sheetal, East Godavari district Rajamahendravaram legal service authority మెంబర్గా పనిచేస్తూ అడ్వకేట్గా ఉన్న వ్యక్తిని. ఈరోజు మన ఛానల్ ద్వారా బ్యాంకుల్లో ఖాతాదారులు పడుతున్న ఇబ్బందుల గురించి కొంత సమాచారం ఇమ్మని కోరగా ఈరోజు మీ ముందుకు ఈ ఇంటర్వ్యూ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. చాలా బ్యాంకుల్లో, ప్రభుత్వ బ్యాంకుల్లో మన డబ్బులుతో పనిచేస్తూ, మన డబ్బులతో వాణిజ్య వ్యాపారాలు చేస్తూ ఒక ఖాతాదారుడిగా ఉన్న మనల్ని బ్యాంకుల్లో మనం కొటేషన్ చూస్తుంటాం, కస్టమర్లే మా దేవుళ్ళని. అటువంటి దేవుళ్ళని అదే బ్యాంకులనే గుడిలో తీవ్ర అవమానాలకు పాలు చేస్తూ ఈ గవర్నమెంట్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అత్యంత దురుసుగా ప్రవర్తిస్తూ మనం జమ చేసినటువంటి డబ్బుల ద్వారానే వ్యాపారాలు చేస్తూ కోట్లు గడిస్తున్న వీళ్ళు ఇంత బాధ్యతారహితంగా ప్రభుత్వ ఉద్యోగం ఉందనే ఒక ఈర్ష్యతో ప్రతి కస్టమర్ని కూడా తీవ్రంగా అవమానించే పరిస్థితి ఈనాటికి కూడా చూస్తున్న పరిస్థితి. ఏంటి దీనికి కారణం, దీనికి పరిష్కారం ఏమన్నా ఉందంటే అన్నిటికీ పరిష్కారం ముందుగా మనకి అవగాహన. సోషల్ మీడియాలో మనం టైం పాస్ చేసే కన్నా సమాజానికి ఉపయోగపడే ఎన్నో అద్భుతమైనటువంటి సమాచారాలు యాప్స్ని ఉపయోగిస్తే పది మంది బాగుపడే విధంగా మనం కూడా ఉండొచ్చు. ఈ విధంగా ప్రత్యేకించి మనం ఎస్బీఐ కానీ ఇతర బ్యాంకులో చూస్తే ప్రతి బ్యాంకులో క్యూల్లో నించున్నప్పుడు మన టర్మ్ వచ్చినప్పుడు మనతో మాట్లాడే విధానం చూస్తుంటే చాలా దారుణంగా అవమానకరంగా మాట్లాడతారు. అంతవరకు ఎందుకు, నేను కూడా నాది Rajahmundry State Bank of India paper mill బ్రాంచ్కి వెళ్ళినప్పుడు కూడా నన్ను తీవ్రంగా అవమానించే పరిస్థితి జరిగింది. అవమానించడం అంటే ఒక రకమైనటువంటి రెక్లెస్నెస్, అలారా ఇలారా రేపురా ఎల్లుండ్రా చూద్దాం ఎప్పుడురా అకౌంట్ ఎక్కడ ఏ బ్యాంకులో ఉంది, ఇటువంటి నిర్లక్ష్య పదజాలంతో మాట్లాడుతుంటారు. కానీ ఒక ప్రభుత్వ ఉద్యోగి అయ్యుండి ఇలా మాట్లాడే హక్కు వాళ్ళకు ఉందా? జనరల్గా ఉండదు. పొగరు, ఈర్ష్య, అహంకారం. ఇటువంటి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలంటే Reserve Bank of India R B I guidelines ప్రకారం ఇటువంటి దురుసుగా ప్రవర్తించే ఏ ఒక్కరి మీదైనా కదా తక్షణమే చర్యలు తీసుకునే ప్రక్రియ మనకి ఉంది. దా ప్రక్రియ పేరు ombudsman అంటారు. ombudsman అంటే మన యొక్క ఖాతాదారుడి యొక్క తరపున వాదించి ఒక న్యాయవాది లాంటి వాడు. ఇమీడియట్గా ఎవరైతే మన మీద ఈ విధమైనటువంటి దుర్భాషలకు పాల్పడుతున్నారో, పొగరుగా సమాధానం చెప్తున్నారో అతని పేరు కానీ అతని డెసిగ్నేషన్ బ్రాంచ్ నెంబర్తో సహా ఆర్బీఐ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రిజిస్టర్ ఫైల్ కంప్లైంట్ అని ఉంటుంది, అందులో ombudsman అని వస్తుంది. ఆ ఫైలింగ్ దాంట్లో కనుక మనం ఏ పర్సన్ అయితే మనల్ని దురుసుగా మాట్లాడాడో అతని పేరు, అతని డెసిగ్నేషన్తో మనల్ని ఏ విధంగా అయితే వ్యాఖ్యానించాడో చెప్పి చుట్టుపక్కల మనకున్న ఆ టైంలో మనకు ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు వారి సహకారం తీసుకుని వాళ్ళ సాక్ష్యం కనుక మనం పెట్టుకుంటే ఆన్ the spot అతని కంప్లైంట్ రిజిస్టర్ అవుతుంది. రిజిస్టర్ అయిన వారం రోజుల లోపల ఖచ్చితంగా ఆర్బీఐ నుంచి అంటే సెంట్రల్ బ్యాంక్ నుంచి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వస్తాడు.
ఏం జరిగింది అన్నది ఫేస్ టు ఫేస్ అతని ద్వారా తీసుకుని ఎంక్వైరీ చేసి అతని మీద ఖచ్చితమైన చర్యలు ఉంటాయి, అందులో ఏ మాత్రం అనుమానం లేదు. ఇటువంటి ombudsman అనేటువంటి ఒక వ్యవస్థ మనకు ఉందన్న విషయం వందలో తొంభై ఎనిమిది మంది వ్యక్తులకి తెలియదు. ఎవరో కొంతమంది న్యాయ న్యాయ వ్యవస్థలో ఉన్న వ్యక్తులకి, కొంత బ్యాంకులో ఉన్న వ్యక్తులకి తెలుస్తుంది. సో ఈ యొక్క అవకాశాన్ని వాడుకోండి. గతంలో కూడా నేను బ్యాంక్ ఆఫ్ ఇండియా పాపనపల్లి బ్రాంచ్కి ఒక అకౌంట్ ఓపెన్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితి ఏంటంటే నాన్ లోకల్స్ ఉన్నారు, హిందీలో మాట్లాడుతున్నాడు. బ్యాంక్ మేనేజర్ ఏంటంటే బ్యాంక్ మేనేజర్ చాలా ఏదో అందరాని వాడు, మనకి దొరకని వాడు అన్నట్టుగా అతను హిందీలో మాట్లాడతాడు. ఇక్కడ స్టాఫ్ వచ్చి హిందీలో మాట్లాడతారు. అక్కడ వచ్చి టెల్లర్ ఉండడు, రిసెప్షన్లో కౌంటర్లో మనిషి ఉండడు. ఏంటంటే బ్యాంకు సీసీ కెమెరాలు ఉంటే వీడియోలు రికార్డ్ చేయకూడదు, బ్యాంకులో వీడియోలు రికార్డ్ చేస్తే నేరం, ఏదో ఒక ఒక ఉద్దేశంతో ప్రొటెక్టివ్ మోడ్లో ఉంటూ ప్రజల్ని ఖాతాదారులని ఇబ్బంది పెట్టి ఇటువంటి వాళ్ళకి నేను వెళ్ళినప్పుడు భాష రాని ఒక లేబర్, తక్కువ స్థాయి వాళ్ళు, చదువు లేని వాళ్ళు, అమాయకులు బ్యాంక్ వెళ్ళినప్పుడు ఒక ఖాతా తెరవాలనుకున్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇమ్మీడియట్గా నేను ombudsman కి కంప్లైంట్ చేసి ఆన్ the spot బ్యాంక్లో ఉంటే నేను వీడియో తీసి ఆ వీడియో సోషల్ మీడియాలో పెట్టి ఇమ్మీడియట్గా నేను కంప్లైంట్ రిజిస్టర్ చేశాను. నేను కంప్లైంట్ రిజిస్టర్ చేసిన వారం రోజులకి అక్కడ మొత్తం తెలుగు స్టాఫ్ ఉన్నారు. టెల్లర్ నుంచి బ్రాంచ్ మేనేజర్ నుంచి క్యాషియర్ నుంచి వరకు ప్రతి ఒక్కరు కూడా ప్రమోషన్ మీద వచ్చినప్పుడు ఏ రీజనల్ బ్యాంక్ ఎక్కడైతే స్థానికమైనటువంటి భాష ఉంటుందో ఆ భాషలోనే వాళ్ళు చెప్పాలి తప్ప వాళ్ళు హిందీలోని ఉర్దూలోని లేకపోతే ఎక్కడ ఒరిస్సా నుంచి వచ్చాడు కదని వేరే భాషలో మాట్లాడి అర్థం కాని భాషలు మాట్లాడి ఇక్కడ ఖాతాదారులని ఇబ్బంది పెట్టే పరిస్థితి బ్యాంకుకు వాళ్ళు కూడా ఉండకూడదన్న కనీస జ్ఞానం వాళ్ళకి లేనప్పుడు ఈ రకమైనటువంటి చర్యలు తీసుకుని ombudsman కంప్లైంట్ చేసి ఇక్కడ భాష అర్థం కావట్లేనప్పుడు మీరు మాకు సర్వీసెస్ సేవలు ఏ రకంగా అందిస్తారో, మాతో వ్యాపారం ఏ రకంగా చేస్తారో, మాకు సర్వీసెస్ ఏ రకంగా ఇస్తారని ప్రశ్నించిన వారం రోజులకే అక్కడ చర్య జరగడం జరిగింది. ప్రతి ఒక్కరిని మార్చారు. అలాగే నాతో దురుసుగా మాట్లాడి అకౌంట్ ఓపెన్ చేస్తానంటే నన్ను గంట నించోబెట్టి రేపు మాపు వస్తున్నాడు ఇదిగో అదిగో అని సర్వీసెస్లో ఉండవలసిన టైంలో అక్కడ బ్యాంక్ మేనేజర్ లేని ప్రతి ఒక్కరిని రప్పించి నేను పనిచేయించాను. ఇది నా గురించి గొప్పగా చెప్పడం కాదు, కానీ ఎందరో అమాయకులు బ్యాంకులో వచ్చినాడు, పాపం పల్లెటూరులో చేతిలో సంచిలో కాగితాలు పట్టుకుని వెళ్ళి బ్యాంకులకి వెళ్ళి అక్కడ వీళ్ళేదో అప్పు ఉన్నట్టు, వీళ్ళేదో నీచులు అన్నట్టు, వీళ్ళేదో మనిషి సమాజంకి కాని వాళ్ళు అన్నట్టుగా మాట్లాడే భాషని ఖండించాలి. ఇటువంటి అనైతికతగా ఉండేటువంటి ఎంప్లాయీస్కి బుద్ధి చెప్పాలంటే ombudsman అనేటువంటి ఆప్షన్ వాడండి. ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో సెల్స్ ఉన్నాయి. ఎవ్వరు దురుసుగా మాట్లాడినా ఇమీడియట్గా online R B I guidelines, R B I వెబ్సైట్కి వెళ్ళండి. R B I dot co dot in అని ఉంటుంది, లేదా ఆర్బీఐ డాట్ ఇన్ అని ఉంటుంది. ఇమీడియట్గా అందులోకి వెళ్తే అందులో రైజ్ your complaints అని ఉంటుంది. అందులో కనుక మీ యొక్క పక్కన ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో ఏ పేరు గల వ్యక్తి ఈ అందులో ఉన్నటువంటి పేరుతో సహా రాసి ఏ విధమైనటువంటి ఇబ్బందిని కలిగించాడో మీలాంటి వాళ్ళకు పది మంది, ఇరవై మంది, వంద మంది ఇటువంటి కంప్లైంట్స్ రేజ్ చేయడం వల్ల బ్యాంకు వ్యవస్థలో ఉన్నటువంటి నిర్లక్ష్యం, అహంకారం కూడా తగ్గి సేవలు మనకు మరింత అందుబాటులోకి వస్తాయి. ఇంకో విషయం, ఈ రోజుల్లో మనకి మొబైల్లోనే మనం ట్రాన్సాక్షన్స్ చేసుకుంటున్నాం, ఫోన్పే ఇవన్నీ కూడా.
అంటే బ్యాంక్ ఎంప్లాయీస్కి వాళ్ళు పొందుతున్న జీతం అయితే పెరుగుతుంది, వాళ్ళ జీతాలు వాళ్ళ సెక్యూరిటీ అలాగే ఉన్నాయి. కానీ వాళ్ళ సేవలు, కనీస సేవలు చేయనక్కర్ లేకుండా మనమే బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏటీఎం అక్కడ వెళ్ళి మనమే డబ్బులు వేసుకుంటున్నాం, మన ఫోన్పే ద్వారా మనమే డబ్బులు ట్రాన్సాక్షన్ చేసుకుంటున్నాం. మధ్యలో ఏళ్ళు ఇంతింత జీతాలు మన దగ్గర తీసుకుని వాళ్ళు హ్యాపీగా లక్షల లక్షల జీతాలు తీసుకుని అదే బ్యాంకులో రుణాలు పొందుతూ హ్యాపీగా లక్షాధికారులు కోటీశ్వరులు అవుతున్న ఆవశ్యకత ఏముంది? అంటే మనకి అవసరమైనప్పుడు కనీస సేవ చేయవలసిన వాళ్ళు ఇటువంటి సేవ చేయకపోవడం అనేటువంటిది తీవ్రమైన నేరం. ఇంకొక విషయం, బ్యాంకుల్లో చాలామంది ఎన్నో ఖాతాలు జమ చేస్తారు, కొంతమంది చచ్చిపోతారు, కొంతమంది నామినీస్ ఉండరు. ఇటువంటి డబ్బులు బ్యాంకు దగ్గరే కొన్ని కోట్లు ఉన్నాయి. ఈ డబ్బులతోనే బ్యాంక్ వాళ్ళ రుణాలు పొందుతూ హ్యాపీగా అత్యంత విలాసవంతమైన జీవితాలు గడుపుతున్న వాళ్ళు మనకి సేవ చేయకుండా ఇదంతా పొందడం ఏ విధంగా అర్హులు అనేటువంటి విషయాన్ని ప్రశ్నించాలన్నా బుద్ధి చెప్పాలన్నా ombudsman అనే ఆప్షన్ వాడండి. ఆన్లైన్లో ఇమీడియట్గా ఏ బ్యాంక్ వ్యక్తి దురుసుగా ప్రవర్తించినా తక్షణమే కంప్లైంట్ చెందండి. తద్వారా మనకి న్యాయం జరుగుతుంది. ప్రజల పట్ల ప్రజలకు ఇవ్వాల్సిన గౌరవాన్ని మన గౌరవాన్ని మనమే సాధించుకోవాలి తప్ప ఈ ఈ పరిస్థితుల్లో ఎవడో మనకి ఎదురొచ్చి గౌరవం అనే పరిస్థితి, అంతటి అహంకారంలో వాళ్ళు పొందుతున్న జీతం వల్ల కలుగుతున్న నష్టం ఇది. బ్యాంక్ ఎంప్లాయ్ అంటే కష్టపడి చదివి ఎంప్లాయ్ అయిన తర్వాత వాళ్ళకి లక్షల లక్షల జీతాలు వస్తాయి. ఈ అహంకారంతో ప్రవర్తించే దురుస్తానాన్ని పాపం బ్యాంక్ ఎంప్లాయీస్కి కలిగితే చాలా బాధ కలిగి ఉండొచ్చు. కానీ మీరు మీ మహా అయితే బ్యాంకులో ఇరవై మంది ముప్పై మంది ఉంటారు, కానీ ఇక్కడ ఖాతాదారులు అయితే వేలల్లో ఉంటారు. అదే ప్రతి దేశ స్థాయిలో అయితే లక్షల్లో ఉన్నాం మేము. మా వల్ల బతికి మీరు కస్టమర్ని ఈ విధంగా ఇబ్బంది పడడం అనేటువంటిది సరైన పద్ధతి కాదు. ఆ అహంకారపూరితమైనటువంటి భావాన్ని వదులుకోవాలి. స్వచ్ఛమైనటువంటి సేవను అందజేసి ఆ ద్వారా మీ పారితోషికాన్ని పొందాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై భారత్. ఓకే, కంప్లైంట్ ఎలా చేయాలన్నది మనం చూసుకుంటే చాలా సింపుల్. మనకి గూగుల్ సెర్చ్ ఉంటుంది. గూగుల్ సెర్చ్లోకి వెళ్ళండి. అక్కడ ఆర్బీఐ అని కొడితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన యాప్ వస్తుంది, లేదా RBI ombudsman complaint అని ఉంటుంది. డైరెక్ట్గా ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్తే అఫీషియల్ వెబ్సైట్, దీంట్లో కంప్లైంట్స్ ఉంటాయి. ఈ కంప్లైంట్స్ క్లిక్ చేసి ఇక్కడ వచ్చిన ఆప్షన్స్లో Reserve Bank integrated ombudsman scheme లేదా ఆర్బీఐ రీఅడ్రస్ అని చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ click for click here for complaint అని ఉంది. ఈ కంప్లైంట్ ఇచ్చినా సరే మన వివరాలు పూర్తి చేసి దాని ద్వారా మనం ఈ రిపోర్ట్ ఇవ్వచ్చు. లేదంటే ఇదే ఆర్బీఐలో ఆర్బీఐ అని కొడితే ఆర్బీఐ ombudsman complaint అని వస్తుంది. ఈ కంప్లైంట్లోకి వెళ్ళిన తర్వాత ఆర్బీఐ బ్యాంకింగ్ ombudsman, ఈ కంప్లైంట్స్లోకి వెళ్ళిన వెళ్ళినట్టయితే మీరు మళ్ళీ సేమ్ ఇక్కడికే వస్తుంది ఆర్బీఐ కంప్లైంట్స్. సేమ్ మళ్ళీ అదే కంప్లైంట్స్కి రావడం.
Click here for click here to file a complaint లేదా Reserve Bank integrated ombudsman scheme. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ కంప్లైంట్ కనుక నొక్కితే మనకు జరిగిన అన్యాయం ఏదైతే ఉంటుందో ఫైల్ ఏ కంప్లైంట్. మనకి కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత ఆ కంప్లైంట్ ఏ దశలో ఉంది, కంప్లైంట్ పట్టించుకోకపోయినా దాని మీద అప్పీల్ చేయొచ్చు. ఫైల్ ఏ కంప్లైంట్కి వెళ్ళినాడు డైరెక్ట్గా Reserve Bank of India site, ఇది Reserve Bank of India site. దీంట్లోకి వెళ్ళి కనుక ఈ క్యాపిచినో ఏదో కొడితే కనుక నెక్స్ట్ మనం అందులోకి వెళ్ళొచ్చు. You nine H K P J okay, ఇందులో కనుక వెళ్తే కనుక మీ కంప్లైంట్ వివరాలన్నీ వెళ్తాయి. ఇందులో కనుక కంప్లైంట్ వన్స్ రిజిస్టర్ అయితే కనుక మనం కంప్లైంట్ రిజిస్టర్ అయ్యి మనకు నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ ప్రకారం తర్వాత మనం కంప్లైంట్ ట్రాక్ చేసుకోవచ్చు. మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఇమీడియట్గా వాళ్ళు మనకి ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్లో మనకి కంప్లైంట్ చేసి మనకు కాల్ చేసి మనల్ని పిలిపించి అవతల వ్యక్తిని కూడా పిలిపించి అతను చేసిన అన్యాయం మీద చర్చ చేసి వాడి మీద తగిన చర్యలు తీసుకుంటారు.
ఓకే.